హాయ్ అండి, నమస్తే. Welcome back to World of Bharathi. ఈరోజు రెసిపీ వచ్చి కరివేపాకు పచ్చడి చేస్తున్నాను. ఇది నిలవ కూడా ఉంటుంది, చాలా బాగుంటుంది. పిల్లలకి ఆరోగ్యకరంగా ఉంటుంది, పెద్దవాళ్ళకి పిల్లలకి చాలా బాగుంటుంది. ఇప్పుడైతే రెసిపీ స్టార్ట్ చేద్దామండి. కరివేపాకు అయితే నేను ఇంత తీసుకున్నాను. ఇది ఇరవై రూపాయల కరివేపాకు. ఇది ఇలా ఫ్రెష్గా తీసుకోవాలి, ఫ్రెష్ది అయితేనే బాగుంటుంది. ఎండిపోయింది అయితే మీకు టేస్ట్ ఉండదు పచ్చడి. ఇలా ఇరవై రూపాయలది కడుక్కుని రెండు మూడు సార్లు కడుక్కుని వాష్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక పన్నెండు ఒక పదిహేను ఎండుమిర్చి వేసుకోవాలి. ఒక చిన్న బెల్లం ముక్క, ఒక రెండు స్పూన్లు జీలకర్ర, నాలుగు స్పూన్లు ధనియాలు, ఈ మాత్రం చింతపండు, పెద్ద నిమ్మకాయ అంత చింతపండు. ఇది ఇది చాలా మంచిది పిల్లలకు కూడా. కొద్దిగా నెయ్యి వేసి ఒక అన్నం ఒక ఫస్ట్ ముద్దలో పెడితే, నెయ్యి వేసి ఒక ముద్దలో పెడితే పిల్లలకి హెయిర్, ఆడపిల్లలకి ముందు ముఖ్యంగా హెయిర్ గ్రోత్ అవుతుంది. చాలా మంచిది ఈ పచ్చడి. చూపిస్తానండి. ముందు స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకుని రెండు స్పూన్లు నూనె వేసుకున్నాను నేను. దాంట్లో రెండు స్పూన్లు జీలకర్ర, నాలుగు స్పూన్లు ధనియాలు, తర్వాత ఎండుమిర్చి. ఎండుమిర్చి కొంచెం ఎర్రగా వేగాలి, మాడనివ్వకండి రంగు. కొంచెం ఏగితే చాలు. చూడండి, ఈ ఈ మాత్రం ఏగితే చాలు. ధనియాలు కూడా ఏగిపోయినాయి. ఇప్పుడు ప్లేట్లో తీసుకుందాం. నూనెలోనే కరివేపాకు వేసుకుందాం. చూసారా, కొత్తిమీర కరివేపాకు అంతా కూడా ఇంత అయిపోయింది. ఇంకొంచెం ఏగితే సరిపోద్ది. ఎంత కొత్తిమీర అయినా కరివేపాకు అయినా ఎంత ఉన్నా కూడా ఎక్కువగా అనిపిస్తుంది, కానీ ఏగేటప్పటికి తక్కువగా అయిపోద్ది. ఇంకొంచెం ఏగితే సరిపోద్ది. ఇంకా చిటపట్లాడుతుంది వాటర్. ఈ వాటర్ అంతా అయిపోయాక చూపిస్తాను. ఈ మాత్రం ఏగితే చాలు. ఇంకా ఇంకా ఏగితే మాడిపోయినట్టు అయిపోయి చేదు వస్తుంది పచ్చడి. ప్లేట్లోకి తీసుకుందాం. ఇవన్నీ చల్లారాక మిక్సీ పట్టి చూపిస్తాను.
ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకుని ఓ రెండు స్పూన్ల తాలింపులకి సరిపడగా రెండు స్పూన్లు నూనె వేసుకుందాం. ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, ఒక ఎనిమిది ఎండు వెల్లుల్లి రెబ్బలు, మినప్పప్పు, జే కరివేపాకు, ఇంతే తాలింపులు. ముందు ఆవాలు వేసుకుందాం. ఆవాలు చటపటలాడాక వెల్లుల్లి రేకలు వేసుకుందాం. తర్వాత మినపప్పు, తర్వాత జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు. ఒక చిటికెడు ఇంగువ. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న కరివేపాకు చట్నీ. దీన్ని ఒక ఐదు నిమిషాలు ఇలా నూనెలో కొంచెం నూనె ఎక్కువ వేసుకున్న వాళ్ళు ఎక్కువ వేసుకోండి. ఇది మాకు తొందరగా అయిపోద్ది. ఇది ఇలాగ నిలవ నిలవ ఉంటుంది కూడాను. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక నెల రోజులు నిలవ ఉంటుంది పచ్చడి ఇది. అంతే, మీకు తగ్గట్టుగా కొంచెం బెల్లం, ఈ ఆయిల్ అంతా దీనికి ఇలాగా ఈ పచ్చడి పట్టేలాగా పైకి కిందకి కలుపుకుంటూ ఉండండి. మిక్సీ పట్టేటప్పుడు ఒక ఐదారు పచ్చి వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. నేను వీడియో స్కిప్ అయిపోయింది, చూపించలేదు. ఆడేటప్పుడు మిక్సీ పట్టేటప్పుడు మాత్రం ఒక ఐదారు పచ్చి వెల్లుల్లి రెబ్బలే వేసుకుంటే వాసన అయితే గుమగుమలాడిపోద్ది. తర్వాత తాలింపులో కూడా ఒక ఐదారు రెబ్బలు వేసుకుంటే రెమ్మల వెల్లుల్లి రెబ్బలు వేసుకుంటే సరిపోద్ది. ఈ తాలింపులు అన్నీ చూపించాను కదా, ఇప్పుడు రెడీ అయిపోయింది. అంతేనండి, కరివేపాకు పచ్చడి మేము ఇలాగే చేసుకుంటాం. మీరు ఎలా చేసుకుంటారో కామెంట్లో పెట్టండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్ని ఎంకరేజ్ చేయండి. ఇప్పుడు బౌల్లోకి తీసేసుకుందాం. స్టవ్ ఆపేద్దాం.
చూసారు కదా, కరివేపాకు పచ్చడి అయితే ఇలా రెడీ అయిపోయింది. ఇలాగే చేసుకుని బాలింతరాలు కూడా పెడితే మంచిది. వాళ్ళకి పిల్లలు పుట్టాక రెండు మూడు నెలలకి తల ఓడడం మొదలైపోద్ది, వాళ్ళు తింటే మంచిది. ఇది హెయిర్ గ్రోత్ అవుతుంది. తర్వాత గాను నూనెతో తాలింపు పెట్టి పెట్టాలి బాలింతరాలకైతే, అది చాలా మంచిది. అంటే నువ్వుల నూనె, నువ్వుల నూనెతో తాలింపు పెట్టి ఈ నువ్వుల నూనెతోటే వేసి పెడితే అన్నంలోకి చాలా మంచిది. ఇది ఆరోగ్యకరమైన కరివేపాకు పచ్చడి రెడీ. ఇప్పుడు అన్నంలో తిని చూపిస్తాను. కరివేపాకు పచ్చడి ఇది చాలా బాగుంటుంది, ఇది టేస్ట్గా ఉంటుంది. నూనె నూనె కాదు నెయ్యి వేసుకోండి, గాను నూనె వేసుకోండి. నేను నెయ్యి వేసుకుని చూపిస్తున్నాను. గాను నూనె కూడా ఉంది ఇంట్లో, అది కూడా చూపిస్తాను ఒక ముద్ద. ఏది ఎలా ఉందో టేస్ట్, దీని టేస్ట్ ఎలా ఉందో దాని టేస్ట్ ఎలా ఉందో కూడా చూపిస్తాను. ఇప్పుడు గాను నూనె వేసుకుని చూపిస్తాను. ఇది గాను నూనె. ఇది అక్కడ మిల్లు చూపించాను కదా, కారం మిల్లు దగ్గర మన ఎదురుగానే ఆడించేస్తారు నువ్వులు. ఇలా ఉంది, చాలా బాగుంది, టేస్ట్గా ఉంది. దాంతో కర్రీ కూడా వండి చూపిస్తాను. ఇది నేను మా అమ్మాయిలకి కరివేపాకు పచ్చడి, కొత్తిమీర పచ్చడి ఇలాగ అప్పటికప్పుడు చేసి పెట్టేదాన్ని, గాను నూనె వేసి పెట్టేదాన్ని. అమ్మ నాకు పెట్టేది, నేను మా అమ్మాయిలకి పెట్టేది. అంతే అండి. అమ్మాయిలు మీరు ఎలా తినండి, హెల్తీగా ఉంటారు. కరివేపాకు చాలా మంచిది, కొత్తిమీర కంటే మంచిది కరివేపాకు. ఇప్పుడు గాను నూనెతో తిని చూపిస్తాను. ఆ టేస్ట్ ఇంకో రకంగా అదిరింది, ఈ టేస్ట్ ఇంకో రకంగా అదిరింది. ఇది కమ్మగా ఉంది, గాను నూనెతో కమ్మగా ఉంది, చాలా బాగుంది. చూసారు కదా అమ్మాయిలు, నేను అన్నం అంతా కూడా దీంతో తినేస్తాను, కూర వేసుకోను. చాలా టేస్ట్గా ఉంది. బెల్లం వేసుకుని కారం తగ్గట్టుగా కా ఎండుమిర్చి ఇవన్నీ వేసుకుని చేసుకుంటే సూపర్గా ఉంటుంది పచ్చడి, చాలా టేస్ట్గా ఉంది. ఇలాగ నూనె కానీ గాను నూనె కానీ నెయ్యి కానీ వేసుకు తినండి, పిల్లలకి పెట్టండి, చాలా హెల్తీ. Thanks for watching. మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. బాయ్.